ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు వెంకటేశ్వరస్వామి జీవిత చరిత్రలో బోయవాని యొక్క మూఢభక్తి గురించి, బంగారు పాత్ర కంటే మట్టి పాత్ర స్వామివారికి మిక్కిలి ప్రీతి అని నిరూపించిన కుమ్మరివాని కథ గురించి తెలుసుకుందాము. ఇప్పుడు బోయవాని యొక్క మూఢభక్తి. పూర్వము వెంకటాచల అడవులయందు పసుపు అను పేరుగల బోయవాడు అతని భార్య చిత్రావతి నివసించుచుండిరి. ఆ కిరాతకుడు పరమభక్తుడు. ప్రతినిత్యము అడవిలో సంపాదించిన వెదురు బియ్యము, పుట్టతేనె గడ్డలు భార్యకిచ్చి శుచిగా వండించి ఒక బండరాయి ముందుంచి ఆ రాతినే శ్రీ ఆ రాతినే శ్రీ వెంకటేశ్వర స్వామిగా భావించి నైవేద్యం చేసి దంపతులు భుజించుచుండేవారు. కొంతకాలమునకు వారికి పుత్ర సంతానము కలిగెను. వానికి సువీరుడని నామం పెట్టి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిరి. తల్లిదండ్రుల కంటే సువీరునకు భక్తి ఎక్కువగా ఉండెను. ఒకనాడు అడవికి వెళ్ళిన తండ్రి ఎంతసేపటికి రాలేదు. తన తల్లి దగ్గరకు వెళ్ళి సువీరుడు తాను సంపాదించిన కుందేలు మాంసం ఇచ్చి వంట చేయించి వేల మించినందున స్వామి ఆకలితో బాధపడనను తలంపుతో సువీరుడు బండరాయి ముందు యుంచి నైవేద్యం చేసి తాను తినబోయెను. అడవికి వెళ్ళిన వాని తండ్రి వచ్చి సువీరుడు చేయు పనిని చూచి ఆగ్రహించి కత్తి తీసి తల నరకబోయెను. వెంటనే స్వామి ప్రత్యక్షమయ్యి బోయవానిని చూచి, పసువు పసుపు నీకంటే నీ కుమారుడు మహాభక్తుడు, నాకు భక్తి ప్రధానమే కానీ నైవేద్యం ప్రధానం కాదని చెప్పి వారిని అనుగ్రహించి మోక్షముసంగెను. ఇప్పుడు బంగారు పాత్ర కంటే మట్టి పాత్ర స్వామివారికి మిక్కిలి ప్రీతి అని నిరూపించిన కుమ్మరివాని కథ గురించి తెలుసుకుందాము. పూర్వము వెంకటాచలమునకు ఏడు మైళ్ళ దూరమున గుద్వాకము అను గ్రామము ఉండెను. ఆ గ్రామంలో భీముడనే కుమ్మరి అతని భార్య తమాలిని ఉండేవారు. వారు మిక్కిలి నిరుపేదలు. ఆ దంపతులు పరమభక్తులు. భీముడు నన్ను మన్ను త్రొక్కి కుండలు చేస్తూ నిరంతరము ఏడుకొండల స్వామిని ధ్యానించుచు చుండెను. వానికి తన వృత్తి మరియు వెంకటేశ్వర స్వామి నామస్మరణ తప్ప వేరే ఆలోచన లేనివాడు. భీముడు మట్టితో సింహాసనం చేసి మట్టితో స్వామివారిని చేసి సింహాసనంపై ఉంచి మట్టితో పువ్వులు చేసి పూజించుచుండెను. స్వామివారి నామమును జపించుచు తన శరీరము మరిచిపోయేడివాడు. అతని వృత్తి స్వామివారి అనుగ్రహం వలన నిరాటంకముగా సాగుచూనే ఉండెను. భీముడు మట్టి సింహాసనమును ముందు నిలబడి పూజ చేయుచుండగా శ్రీ వెంకటేశ్వరుడు ప్రత్యక్షమై, కుమ్మరి భీమా, మీ దంపతుల భక్తికి మెచ్చితిని, ఇక మీదట నా సన్నిధానంలో మట్టి పాత్రతో నైవేద్యం చేయుచుంద్రని చెప్పి విమానం నర్పించి ఆ దంపతులను బొందితో వైకుంఠమునకు పంపెను. ఆనాడు కుమ్మరి దాసునకు శ్రీనివాసుడు ఇచ్చిన వరము నేటికి స్వామివారికి మట్టి పెంకులతో ఆరాధన చేయుచున్నారు.
భక్తితో హరిజనుడిచ్చిన పాదరక్షకులు స్వామివారిని స్వీకరించుట గురించి తెలుసుకుందాము. పూర్వము తిరుపతికి సమీపమందున్న హరిజనవాడలో చిన్నడు అనే గొప్ప భక్తుడు ఉండేవాడు. అతడు పాదరక్షలు తయారు చేసి ధనము సంపాదించి స్వామికి కావలసిన పూజా ద్రవ్యములు కొని దేవునికి ఆరాధన పూజలు నలిపి భక్తితో కాలము నడుపుచుండెను. ఇట్లు కొంతకాలము గడిచిన పిదప భగవంతునకు పాదరక్షలు సమర్పించవలెనని వానికి ఒక కోరిక జనించెను. చర్మము సామానులు ముందు ఉంచుకొని దేవుని పాదము కొలతలేనిదే పాదరక్షలు ఎట్లు తయారు చేయుటయని చింతాక్రాంతుడై ఉపవాసముండి దేవుని పటం ముందు తెల్లటి వస్త్రం పరిచి వస్త్రంపై బియ్యం పిండిని పరిచి పూజలు జరిపి పాదముల కొలత కావలెనని ఆ రాత్రి తదేక ధ్యానంతో స్వామిని ధ్యానించుచుండెను. భక్తుని కోరిక నెరవేర్చుటకై తన రెండు పాదములు పిండి అయి ఉంచి అదృశ్యమాయెను. చిన్నడు మరునాటి ఉదయమున లేచి చూడగా రెండు పాదముల ముద్ర బియ్యం పిండిపై ఉండెను. చిన్నడు మహాదానాంద భరితుడై, స్వామి నాపై దయ ఉంచి పాదములు కొన్ కొలత ఇచ్చినారే అని సంతోషముతో పాదరక్షలను భక్తితో తయారు చేసి దేవునికి అర్పించుటకు పూలమాలలను వేసి తన తల మీద ఉంచుకొని దేవుని సన్నిధికి పోవుటకు భక్తితో అలసి అలసిరియుండి మెట్లు నెక్కబోయెను. అచటనున్న ప్రజా సమూహములు నీవు అంటరాని వాడివి, ఈ పర్వతములు మెక్కు ఎట్లకూడదని అడ్డగించి కర్రతో వెనుకకు త్రోసిరి. ఆపద్బాంధవ అనుచు చిన్నడు కింద పడబోయెను. స్వామి ప్రత్యక్షమై భక్తుని కింద పడకుండా రక్షించి భక్తుని కోరిక మేరకు పాదములకు పాదరక్షలు తొడిగించుకొనెను. ఆ పాదరక్షలు జ్యోతి వలె ప్రకాశించుచుండెను. చిన్నడు స్వామిని స్తుతించగా, భక్త, అవతి కాలంలోనే నీవు నన్ను చేరగలవు. ఈ పాదరక్షలు నడిరేయి దాటిన పిదప తిరుమల శిఖరాలు దిగివచ్చి పాదరక్షలు ధరించి మంగాపురములో ఉన్న పద్మావతి మందిరము చేరి దాటిన పిదప తిరుమల శిఖరాలు దిగివచ్చి పాదరక్షలు ధరించి మంగాపురంలో ఉన్న పద్మావతి మందిరం చేరి మరల సుప్రభాతమునకు పాదరక్షలు అలిపిరి వద్ద వదిలి ఆనంద నిలయము చేరుకొందును. నా భక్తులు తలనీలాలు తీయించుకొని వచ్చినప్పుడు పాదరక్షలు శిరస్సునకు తాకించి పూజలు చేయించి పోయెదరని చెప్పి దీవించి అదృశ్యమాయెను. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. రేపటి వీడియోలో మరికొన్ని కథలతో మళ్ళీ కలుద్దాం.